ఖమ్మం నగరంలో నెలకొన్న సమస్యలకు అధికార యంత్రాంగం పరిష్కార మార్గం చూపించాలని సిపిఐ నాయకుడు మొహమ్మద్ సలాం కోరారు. 29వ డివిజన్లో సిపిఐ బృందం పర్యటించింది. ఈ సందర్భంగా స్థానికులు ఎదుర్కొంటున్న డ్రైనేజీ సమస్యలను వారికి వివరించారు. రోజుల తరబడి డ్రైనేజీ కాలువ క్లీన్ చేయకపోవడంతో అధ్వానంగా మారినట్లు చెప్పారు. దీంతో దోమలు విజృంభించి ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నట్లు ఆందోళన చెందారు. అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల పర్యవేక్షణ లేకపోవడం వల్ల అనేక సమస్యలు తిష్టవేశాయని వాటిని పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నూనె శశిధర్, రవీందర్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
29వ డివిజన్లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ సమస్యల పరిష్కారం కోసం, ప్రజా సమస్యలు తెలుసుకుంటాం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా మారింది. అదేవిధంగా ఇక్కడ డంపు అనేది చెత్త డంప్ చేసే ఏది అక్కడ డంపు యార్డు లేని కారణంగా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం అధ్వానం కావటం వల్ల నీళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోతుంది. చెత్త చెత్త దాన్ని నిలిచిపోయి దోమల వల్ల విషజ్వరాలు, అంటువ్యాధులు వస్తున్నాయని చెప్పి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ బాధ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మమ్మల్ని పిలిపించడం జరిగింది. అందుకోసం మేము వచ్చాం. దీనిలో ఏంటంటే ఏదైతే కార్పొరేటర్ గారు ఉన్నారో కార్పొరేటర్ కానీ లేదా కమిషనర్ గారు కానీ దీని మీద దృష్టి పెట్టి 29వ డివిజన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, ఏదైతే రోడ్డు అదే డ్రైనేజ్ వ్యవస్థ పాడుపడిపోయిందో ఆ డ్రైనేజ్ వ్యవస్థను మళ్ళీ కొత్తగా నిర్మించాలని, నిర్మించి ఇక్కడ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ప్రధానంగా రెండు చుక్కలు నీళ్లు పడితే అది ఇళ్లలో రావటం, రోడ్డు మీద రావటం జరుగుతుంది. అది రాకుండా కూడా అప్ డౌన్ ఉన్న రోడ్డుని ఒక లెవెల్గా చేయాల్సిన పరిస్థితి వచ్చేసిందని చెప్పి చెప్తున్నారు. రెండోది, ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్నారో ఆ కాంట్రాక్టే ఇక్కడ మొత్తం అధ్వానంగా కావటం కారణం ఆయనే అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు గతంలో నిర్మించిన డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం కూడా పాడుపడిపోవటం కారణం కూడా అదేనని అక్కడ నాసి రకం వర్కులు చేపించారని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా ఈరోజు మంచిగా ఏదైతే క్వాలిటీని పెట్టుకొని రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ నిర్మించాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. అందుకోసం ఏంటంటే 29వ డివిజన్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కమిషనర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నారు.